ఇప్పుడు మనం 2025వ సంవత్సరం డిసెంబర్ నెల 1వ తేదీ నుంచి 31వ తేదీ వరకు ద్వాదశ రాశిలో 4వ రాశి కర్కట రాశి వారి జ్యోతిష బలం గవ్వల శాస్త్ర ప్రకారం చూద్దామండి. ఈ గవ్వల శాస్త్రాన్ని లకుట ప్రశ్న శాస్త్రం అంటారు, చింతామణి శాస్త్రం అంటారు. 9 గవ్వలు 3 సార్లు వేసి వాటిని లెక్కబెట్టి చూద్దామండి. ఆశ్లేష నక్షత్ర జాతకులకు, అలాగే పుష్యమి నక్షత్ర జాతకులకు, కర్కట లగ్నం జాతకులకు ఎలా ఉందో వారి జ్యోతిష బలం డిసెంబర్ నెల మార్గశిర మాస యోగ బలంలో ఎలా ఉందో చూద్దామండి. కర్కట రాశి వారి జాతకంలో 3 గవ్వలు పడ్డాయండి వారి పేరు మీద. ముఖ్యంగా ఈ కర్కట రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం అదృష్ట సంఖ్య ఉంటుంది, 2 ఉంటుంది, 7 ఉంటుందండి వీరి జాతక బలానికి. చంద్రమహారదశ ఉంటుంది, కేతు మహారదశ ఉంటుంది. కేతు మహారదశ అంటే వారికి మాత్రం దైవ సంకల్పం కంటే మనోసంకల్పం ఎక్కువ ఉంటుంది. మనోసంకల్పం ఉంటే మాత్రం అనుకున్నది సాధించేదాకా వదిలిపెట్టరు. రెండవది మాత్రం చంద్రబలం ఉంటుంది కాబట్టి ఆలోచన శక్తి చాలా ఉంటుంది, గ్రహణ శక్తి చాలా ఉంటుంది. కానీ మాత్రం మాట్లాడటమే కాదు వినటం కూడా గొప్ప ఉంటుంది. కానీ వినటమే కాదు అది గుర్తు పెట్టుకొని వాగ్ధాటి కూడా ఉంటుంది వీరి జాతక బలానికి. ఈ కర్కట రాశి వారి జాతకానికి ఆశ్లేష నక్షత్ర జాతకులకు మాత్రం శుభకరం ఉన్నదండి. పుష్యమి నక్షత్రం వారికి ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ నక్షత్రం వారు మాత్రం, పుష్యమి నక్షత్రం వారు మాత్రం ఖచ్చితంగా శనీశ్వరుని పూజ చేపించడం, నవగ్రహాన్ని ఆరాధన చేపించడం చాలా వరకు మంచిది. అని కర్కట రాశి వారు ఒక పట్టాన మాత్రం ఏ శాస్త్రాన్ని నమ్మరండి, అంటి ముట్టకుండానే ఉంటారు. అక్కడే కొద్దిగా ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. వివాహ విషయంలో ఖచ్చితంగా సమస్యలు ఉంటాయి. వివాహం అయినా కూడా సమస్యనే ఉంటుంది, కాకపోయినా కూడా సమస్యనే ఉంటుంది. అలాగే వీరి జాతకంలో సమాజాన్ని ఉద్ధరించాలనుకునే ఆలోచనలో ఉంటారు, మంచి చేస్తారు, చెడు తెచ్చుకుంటారు. కానీ మాత్రం వీరి జాతకం చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం ఒకరిని నష్టపోయారు, వీరు నష్టపోరు. దానివలన వేరే వాళ్ళ చిక్కులు చికాకులు వీరి మీదకు వస్తాయి. కాబట్టి ఈ విషయంలో స్త్రీలైనా పురుషులైనా ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం నీటి లాంటి వారు. దేంట్లో ఆ నీళ్ళు అంటే దేంట్లో అయినా కలిసిపోతాయండి, భూమిలో అయినా సరే దేంట్లో అయినా కలిసిపోతాయి. కాబట్టి నీటి లాంటి గుణం, ఆ నీటి స్వభావం ఉంటుంది వీరి జాతకంలో. మంచి చేయాలనే ఉద్దేశం ఉంటుంది, కానీ చెడు వస్తుంది వీరి పేరు మీద. కాబట్టి వీరి రాశి వారి జాతకంలో చూడాలంటే కొన్ని విషయంలో చూసి చూడనట్టు ఉండాలి. ఫస్ట్ వీరు స్వతబుద్ధిని చూసుకోవాలి, వీరు వచ్చే కర్తవ్యం చూసుకోవాలి. విద్య కావచ్చు, ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఇల్లు కావచ్చు. ఆ తర్వాత సమాజాన్ని చూసుకోవడం కూడా మంచిది. కొన్ని విషయాల్లో మాత్రం చూసి చూడకుండా ఉండాలి, కొన్ని విషయాల్లో ఖచ్చితంగా ఉండాలి. కానీ మాత్రం అన్ని విషయాల్లో ఖచ్చితంగా ఉంటా వారితో ఆర్గ్యుమెంట్ చేస్తుంటే వీరికి లేనిపోని తలకాయ నొప్పులు, చికాకులు కలిగే అవకాశాలు ఉంటాయండి. అలాగే మానసికంగా మాత్రం ఎంత స్ట్రాంగ్గా ఉంటారో అంత వీక్ అయ్యే అవకాశం ఉంటుంది. మానసిక ఆందోళన కూడా కలిగే అవకాశాలు ఉంటాయి. ఈ కర్కట రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం ఖచ్చితంగా వీరి పేరు మీద మాత్రం దైవభక్తి ఉన్నవారు మాత్రం కరెక్ట్ వీరి జాతక బలానికి మాత్రం శివుడిని ఆరాధన చేయాలి. దైవభక్తి లేదనుకున్న వారికి మాత్రం కానీ మాత్రం సమాజంలో రకరకాలుగా మాత్రం ఏదన్నా ఒక మనుషులకు సహకారం చేయటం మంచిది. మనుషుల కంటే మాత్రం దివ్యాంగులు కావచ్చు, వికలాంగులు కావచ్చు, అలాగే అనాథ బాలలు కావచ్చు, బాలికలు కావచ్చు, అలాంటి వారికి మంచి చేయటం కూడా దైవానికి సహకారం చేసినట్టే. అందుకని మహామహులు అన్నారు, మానవ సేవ మాధవ సేవ కూడా అన్నారు. అలా చేసినా కూడా వీరికి మంచి జరిగే అవకాశం ఉంటుందండి. రెండవసారి గవ్వలేసి చూద్దాం కర్కట రాశి వారి జాతక బలం మీద. రెండవసారి గవ్వలేస్తే 4 గవ్వలు పడ్డాయండి వీరి జాతక బలానికి. రాహు మహాదశ, రాహుకేతులు జాతకం ఉన్నది. వీరి కేతు మహాదశ జాతకం అయితే రాహు మహాదశ గవ్వలు పడ్డాయి. ముఖ్యంగా మాత్రం కంప్యూటర్ రంగం కావచ్చు, అలాగే మాత్రం విద్యాస్థాన రంగం కావచ్చు, అలాగే బిజినెస్ రంగం కావచ్చు, అలాగే వీరి జాతకంలో చూడాలంటే మాత్రం బంగారు వ్యాపారం కావచ్చు, లోహ వ్యాపారం కావచ్చు, ఏదైనా సరే వీరికి కలిసి వచ్చే అవకాశం ఉంది. వీరు ఒకరి చేయి కింద బతికే జాతకం ఉండదండి. వీరికి ఎంతోమంది కాడ పనిచేసినా లాస్ట్కి మాత్రం సొంతంగా వ్యాపారం కానీ బిజినెస్ కానీ మొదలుపెట్టే అవకాశం ఉంటుంది. వీరు ఒకటికి రెండు సార్లు నష్టపోయినా మూడవసారి మాత్రం అద్భుతంగా రాణించే అవకాశం ఉంటుంది. కానీ గొప్ప గొప్ప విజయాలు సాధించే యోగం కూడా ఉంటుంది. అని రాశి వారికి మాత్రం జీవిత కాలంలో మాత్రం 35 సంవత్సరాల్లో కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. 35 సంవత్సరాల దాకా ఒడుగుదుడుగులు ఉంటాయి వీరి జాతక బలం మీద. పైకి వస్తూనే ఉంటారు, ఇంకా ఇబ్బంది పడుతూ ఉంటారు, పైకి వస్తారు, ఇబ్బంది పడుతూ ఉంటారు. 35 సంవత్సరాల నుంచి మాత్రం వారు గెలిచిననుకో మాత్రం వారి జీవితాంతం వరకు కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. స్త్రీలకు కావచ్చు, పురుషులకు కావచ్చు. వివాహ విషయంలో అయితే మాత్రం తొందరగా వివాహం కాదు, ఒకవేళ అయినా కూడా మాత్రం చాలా వరకు దూరమయ్యే అవకాశం ఉంటుంది. వీరి లక్ష్యం వేరుంటుంది, చేసుకున్న వారి లక్ష్యం వేరుంటుంది. స్త్రీలైనా పురుషులైనా వివాహ విషయం వీరి కొంచెం చిత్ర విచిత్రంగా జరిగే అవకాశాలు ఉంటాయి. కానీ ఇష్ట ప్రకారం చేసుకోవాలనుకున్న వారు పెద్దల ప్రకారం అవుతుంది, పెద్దల ప్రకారం చేసుకోవాలనుకున్న వారికి ఇష్ట ప్రకారం అవుతుంది. ఒక్కోసారి ద్వితీయ వివాహాలు కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి, స్త్రీలకైనా పురుషులకైనా. అలాగే కోర్టు కేసులు, చిక్కులు చికాకులు కూడా ఉంటాయి. అయినా సరే దేన్నైనా సరే వీరు లైట్గా తీసుకుంటారు కానీ స్ట్రాంగ్గా మాత్రం తీసుకోరు. రెండవది మాత్రం వీరు పర్సనల్ జీవితంలో ఏరే వాళ్ళు ఇంటి వారైనా సరే వేలు పెడితే మాత్రం వీరు వినే అవకాశం ఉండదండి. విన్నట్టే ఉంటారు కానీ ఈ చెవులో వింటారు, ఆ చెవులో వదిలిపెడతారు. అసంటి స్వభావం ఉంటుంది. దీని మూలంగా వీరి జీవితంలో చాలా వరకు అరిష్టాలు సంభవించే అవకాశం ఉంది. కాబట్టి చాలా జాగ్రత్త పాటించాలి ఈ రాశివారు. మూడవసారి గవ్వలేసి చూద్దామండి. ఇప్పటివరకు అయితే 7 గవ్వలు పడ్డాయి కర్కట రాశి వారి జాతకం మీద.
లాస్ట్ 5 గవ్వలు పడ్డాయండి. వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం పంచమహాదశ వీరి జ్యోతిష బలానికి కరెక్ట్ మాత్రం ముఖ్యంగా వీరికి నేచర్ సహకారం చేసే అవకాశం ఉంటుందండి. వీరి జాతక బలంలో భూమి, ఆకాశం, నీరు, నిప్పు, గాలి, వాయువు సహకారం చేసే అవకాశం ఉంటుంది. వీరి పేరు మీద వారి లక్ష్యం, వారి మనోధైర్యం గొప్పదైతే మాత్రం నేచర్స్ కూడా సహకారం చేస్తుంది. కానీ మాత్రం లక్ష్యం, మనోధైర్యం సరైంది కాకపోతే మాత్రం నేచర్స్ కూడా సహకారం చేయదు, ఏది కూడా రాణించదు. గ్రహాలు కూడా మాత్రం ఇబ్బందులు పెడతాయి. ముఖ్యంగా వీరి జాతకంలో అనుకున్న పని సాధించే అవకాశం ఉంటుంది. కర్కట రాశి వారికి గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు చికాకులు తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. రాజకీయ రంగం కావచ్చు, విదేశీయాన యోగంది కావచ్చు, ఉద్యోగ యోగ బలంది కావచ్చు, వ్యాపార యోగ బలంది కావచ్చు, అలాగే బిజినెస్ యోగ బలంది కావచ్చు, లేదా మాత్రం కులవృత్తి కాకుండా కొత్తగా అందరికంటే భిన్నంగా జీవించాలనే విధానం కావచ్చు, రాణించే అవకాశం ఉంటుంది. అలాగే సినీ కళాకారు యోగ బలం కావచ్చు, టీవీ కళాకారు యోగ బలం కావచ్చు, కళాకారులు అంటే లక్షలాది రకాల కళాకారులు కళారంగంలో రాణించే అవకాశాలు ఉంటాయి. వీరి జాతక బలంలో అనుకున్న సాధించే అవకాశం ఉంటుంది. అలాగే క్రీడారంగంలో కూడా సాధించే అవకాశాలు ఉంటాయి. ఆ క్రీడలు అంటే కూడా వందలాది రకాల క్రీడలు ఉన్నాయండి. పేర్లు చెప్పాలంటే అంతవరకు అయితే మాకైతే గుర్తు లేవండి. కానీ మాత్రం క్రీడారంగంలో కూడా రాణించే అవకాశం ఉంది. గొప్ప లక్ష్యం మీద సాధించే అవకాశం ఉంది. పెద్దల పేరు తెచ్చే అవకాశం ఉంది. వీరు ఎక్కడ పోయినా పేరు ప్రఖ్యాతులు సంపాదించుకునే అవకాశం ఉన్నది. వీరి జాతకం మీద మాత్రం గవ్వలు మాత్రం లక్ష్మీ కళ యోగ బలం గవ్వలు పడ్డాయండి. ముఖ్యంగా మాత్రం వీరి జ్యోతిష బలానికి మాత్రం ఖచ్చితంగా మాత్రం వీరి జాతకానికి మాత్రం శివుడికి పూజ చేయాలి, లేదా మాత్రం అనాథలకు, వికలాంగులకు, దివ్యాంగులకు సహకారం చేస్తే వీరికి సర్వ శుభాలు కలుగుతాయండి. ఇది విని చూసి ఆచరించే వారికి మంచి ఫలితాలు కలుగుతాయండి. కర్కట రాశి వారికి శుభం భూయాత్.